హే గాయ్స్, సో ఏంటి అని చూస్తున్నారా? ఈ ఉసిరికాయలతో నేను ఉసిరికాయ తొక్కు చేస్తున్నాను. సో ఇది చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. మీకు చాలా ఈజీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ ఉసిరికాయ తొక్కు వేసుకొని తింటే ఉంటుంది స్వర్గమేగా. సో ఈ సీజన్లో ఈ ఉసిరికాయలు బాగా దొరుకుతాయి. సో ఖచ్చితంగా ఇది ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. హోప్ మీకు చాలా బాగా నచ్చుతుంది. అండ్ ఈ ప్రాసెస్ కూడా చాలా ఈజీ, మనకి ఇంట్లోనే ఉండే ఇంగ్రీడియంట్స్తో చేసేసుకోవచ్చు. సో ప్రాసెస్ ఏంటి అని నేను చెప్తాను. అండ్ ఈ ఉసిరికాయ కూడా మన హెల్త్కి చాలా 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 మంచిది. సో స్టార్ట్ చేసేద్దామా? సో ఫస్ట్ అయితే మనము ఈ ఉసిరికాయల్ని మొత్తము క్లీన్గా కడిగేసుకోవాలి. సో ఇలా నీట్గా మనము ఉసిరికాయలు అనేవి క్లీన్ చేసేసుకోవాలి వాటర్తో. అయిపోయిన తర్వాత ఈ కడిగిన ఉసిరికాయలు ఏవైతే ఉన్నాయో వాటిని ఒక క్లాత్తో శుభ్రంగా వాటర్ లేకుండా మనం నీట్గా క్లీన్ చేసేసుకోవాలన్నమాట. ఓకే, సో నేనైతే ఉసిరికాయలని శుభ్రంగా కడిగేసాను కదా. ఇప్పుడు నీట్గా ఒక క్లాత్ తీసుకొని ఇవి తడి లేకుండా మనము ఇలా క్లీన్గా నీట్గా చేసేసుకోవాలన్నమాట. సో సో ఇలా నీట్గా మనము క్లాత్తో తుడిచేసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీడియం సైజ్ అయినా పర్లేదు, చిన్న ముక్కలైనా పర్లేదు, మీకు నచ్చిన సైజులో మీరు కట్ చేసేసుకోండి. సో ఉసిరికాయలు అయితే నేను ఇలా చిన్న చిన్న ముక్కల కింద మీడియం సైజులో కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసి ఉసిరికాయ తొక్కులోకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూసేద్దాం. కానీ ఈ ఉసిరికాయలు కట్ చేయడం అంటే అబ్బా పెద్ద కష్టమే. ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, రెండు స్పూన్ల మినప్పప్పు, ఒక గుప్పెడు కరివేపాకు, అండ్ మీ కారానికి తగ్గట్టుగా కొన్ని ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకుంటే మీకు బాగా వేగుతాయి అన్నమాట. అలాగే ఒక చిన్న సైజు నిమ్మకాయ కూడా తీసుకోండి. అండ్ ఆల్సో మీరు లాస్ట్లో పోపులు ఏం వేయాలని కూడా నేను మీకు లాస్ట్లో చెప్తాను. సో చూసారు కదా, ఇవన్నీ మనం ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. సో పెనం పెట్టాను. అండ్ మనకి వీడియో తీయడానికి ఎవరూ లేరు, మనమే సెల్ఫ్గా వీడియో తీసుకోవాలి కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఓకేనా? ముందుగా పెనం పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని
అందులో ముందుగా మెంతులు వేసుకోవాలి.
ఆ తర్వాత ఆవాలు, తర్వాత వచ్చేసి మినప్పప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో అందులోనే మనము ఆల్రెడీ తుంచి పెట్టుకున్న ఎండుమిర్చి వేసుకొని ఆ తర్వాత వచ్చేసి కరివేపాకు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో ఇలా మనము దోరగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసేసుకున్నాక ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఫ్రై చేసేసుకునింది ఇలా ఒక బౌల్లోకి తీసుకొని పక్కకి పెట్టుకొని చల్లారి పెట్టుకోవాలి. ఈలోపు సో అదే పెనంలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కల్ని వేసి అందులో ఒక అర స్పూను పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇలా మనం బాగా ఫ్రై చేసుకోవాలి ఇవి మగ్గే వరకు. సో ఇలా మనం మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. కనిపిస్తుంది కదా ఆయిల్లో. ఓ ఏమైనా అబ్బా కుకింగ్ చాలా కష్టమే, ఏదో అనేసుకుంటాం కానీ వీడియోస్ అవి చూసి మస్తు కష్టం కుకింగ్. ఇప్పుడు బాగా ఫ్రై చేస్తున్నాను, కొంచెం టైం పట్టేలానే ఉంది. బట్ యా లాగ్ అవ్వ అవ్వదు. మ్యాక్సిమం నేను మా షార్ట్ కట్లో ఎడిట్ చేయడానికి ట్రై చేస్తాను. మీరు ఇంట్లో ఇది ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎందుకంటే ఈ సీజన్లోనే దొరుకుతాయి ఈ ఉసిరికాయలు అనేవి. అండ్ ఆల్సో ఈ ఉసిరికాయలు మన హెల్త్కి చాలా మంచిది. వేడి వేడి అన్నంలో ఈ ఉసిరి తొక్కు వేసుకొని తింటే నిజంగా చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ ట్రై చేసా, ట్రై చేసి చూసి తిన్నాక నచ్చాక వీడియో చేస్తున్నాను అనమాట. మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి, మీ అందరికీ నచ్చుతుంది. ఇది నా ఛాలెంజ్ అనమాట. సో నచ్చినా నచ్చకపోయినా ఒకసారి ట్రై చేయండి. ఓకే అంటే నాకు కామెంట్ చేయండి, ఓకేనా? మన అమ్మోళ్ళు ఇంట్లో కుకింగ్ చేస్తే ఏమో అనుకుంటాం కానీ మనం చేస్తేనే తెలుస్తుంది అబ్బా ఏదైనా. మీకు విషయం తెలుసా, నేను ఫస్ట్ టైం కుకింగ్ వీడియో పెడుతున్నా నా యూట్యూబ్ ఛానల్లో. నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? ఒకవేళ ఇది మీ ఇంట్లో ట్రై, ఈ వీడియో చూసాక మీ ఇంట్లో ట్రై చేసి మీకు నచ్చితే కనుక మోర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Village Queen Venky three zero six zero నా యూట్యూబ్ ఛానల్, ఓకేనా? సో ఇది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నేను మిక్సీలో కూడా దీన్ని మనము చేయొచ్చు, కానీ రోటిలో చేసుకుంటేనే మంచిగా ఉంటుంది. సో నేను రోటిలో చేస్తాను. అండ్ లాస్ట్లో ఇదంతా అయిపోయిన తర్వాత పోపు పెట్టాలి. అండ్ ఆల్సో నిమ్మకాయ చాలా అవసరం, ఓకే? ఇలాగా నాలుగైదు నిమిషాలు మనం బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. అయిన తర్వాత ఇది
సో ఇలా ఓ ప్లేట్లోకి తీసుకొని చల్లారే వరకు పక్కన పెట్టేసుకోవాలి.
సో యా మనమైతే అన్నీ ఫ్రై చేసేసుకున్నాము, పక్కన పెట్టేసాను. అవి చల్లగా కూడా అయిపోయినాయి. ఇప్పుడైతే నేను ఈ ఉసిరికాయ తొక్కు అనేది రోటిలో చేస్తున్నాను. సో రోటిలో చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇది అవైలబుల్గా లేని వాళ్ళు మిక్సీలో కూడా చేసుకోవచ్చు.
మీ రుచికి తగ్గ ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లి రెమ్మలు వేసుకొని
రోట్లో వేసి కచ్చా పచ్చాగా దంచేసి ఇలా కచ్చా పచ్చాగా దంచేసి మనం ముందే వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి దినుసులు ఇలా రోట్లో వేసుకొని మెత్తగా దంచుకోవాలన్నమాట. ఏదైనా అబ్బా రోట్లో చేసుకుంటే ఆ టేస్టే వేరు. వాసన అయితే సూపర్ వస్తుంది. అన్ని దినుసులు మంచిగా ఫ్రై చేసాం కదా. సో
అదే రోటీలో మనం వేయించి పక్కన పెట్టుకున్న ఉసిరికాయ ముక్కల్ని వేసుకొని బాగా దంచుకోవాలి.
సో రోట్లో వేసి ఇలా కచ్చపచ్చాగా దంచేసుకోవాలి.
కొద్దిగా నూనె వేడి చేసుకొని అందులో ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఇంకా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసేసుకొని బాగా వేసుకొని పచ్చడిని గిన్నెలోకి తీసుకున్న తర్వాత మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న దినుసులన్నీ వేసుకొని కొంచెం నిమ్మరసం కూడా వేసుకోవాలండి. సో ఈ నిమ్మరసం వల్ల ఏంటంటే ఉసిరికాయలో ఉన్న ఒగరంతా పోయి మనకి ఈ పచ్చడి అనేది మంచి టేస్ట్ ఇస్తుంది. సో ఇదంతా మనం ఇలా మిక్స్ చేసేసుకోవాలి చేత్తో, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి.
సో వేడి వేడి అన్నంలో ఇప్పుడు ఈ ఉసిరి తొక్కేసుకొని తింటున్నా. అంటే నేను చేశానని కాదు, ట్రూగా చెప్తాను ఎలా ఉందని. నిజంగా బాగుంది. వేడి వేడి అన్నంలో అయితే ఎక్సలెంట్ ఉంది అసలు. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. టూ గుడ్ అసలు. ఇందులో కనుక టమాటా రసం ఉంటే కాంబినేషన్ అదిరిపోద్ది.